ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs. తేదీ నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు, వారం శనివారం, తిథి చతుర్దశి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల వరకు, నక్షత్రం విశాఖ నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, వర్జం సాయంత్రం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుండి ఏడు గంటల నాలుగు నిమిషాల వరకు, శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. మూడో మనిషి ప్రమేయానికి తావివ్వరు. ఆర్థిక పరిధులను విస్తృతపరచుకోవడానికి గాను మీరు చేసే యత్నాలు పురోగమనంలో ఉంటాయి. సన్నిహితుల సహాయ సహకారాలతో ఇంటి అందు శుభకార్యం నిర్వహిస్తారు. మేషరాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. వృషభ రాశి. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభం పొందుతారు. గతంలోని లోపాలు కొన్ని వెలుగు చూస్తాయి. అనుకూల ఫలితాలు అధికంగా ఉండడం వల్ల చెప్పుకోదగిన ఇబ్బందులు ఏర్పడవు. వృషభ రాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. రెన్యువల్స్ పట్ల అప్రమత్తత వహించండి. ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులు, ఫైనాన్స్ రంగంలోని వారు తొందరపడకుండా నిదానంగా వ్యవహరించడం మంచిది. మిథున రాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Karkataka రాశి. ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అవసరాలకు ధనం చేతికందుతుంది. బంధువులను కలిసి యోగక్షేమాలు ఆరా తీస్తారు. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. సింహరాశి. పుణ్యక్షేత్రాల సందర్శన మీ మానసిక ఉల్లాసానికి కారణమవుతుంది. అనుకున్న విధంగా అవసరాలకు డబ్బు చేతికంది వస్తుంది. నూతన వస్తువులను, వస్త్రాలను, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. సింహరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. కన్యారాశి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. సెల్ఫ్ డ్రైవింగ్ పట్ల ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కన్యారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. తులారాశి. అప్రయత్న కార్యసిద్ధి పొందుతారు. కార్యాలయంలో మీ స్థాయి పెరుగుతుంది. మీ సలహాలు సూచనలు కోరుతూ ఇతరులు మిమ్మల్ని ఆశ్రయిస్తారు. ధన వ్యయం అధికంగా ఉంటుంది. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. వృశ్చిక రాశి.
ప్రతి విషయాన్ని సూక్ష్మ దృష్టితో పరిశీలిస్తారు. సంతానం పట్ల అధిక శ్రద్ధను కనబరుస్తారు. బాకీలు, స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు సానుకూల దిశలో ఉంటాయి. వృశ్చిక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. ధనుస్సు రాశి. వృత్తి వ్యాపారాల్లో అమితంగా శ్రమిస్తారు. చాలా విషయాల్లో మీ శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. వివాహాది శుభకార్యాలు నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి పూనుకుంటారు. ధనుస్సు రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. మకర రాశి. చాలా విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడులపైన ప్రధానంగా దృష్టిని సారిస్తారు. ఆర్థికపరమైన అంశాల్లో చాలా మెలకువగా వ్యవహరిస్తారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. వృత్తి ఉద్యోగాల్లో ఏర్పడిన ఆటంకాలు తొలగుతాయి. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ఒకప్పటి రాజకీయ మిత్రులతో తిరిగి సఖ్యత ఏర్పడుతుంది. శుభ సమాచారాన్ని అందుకోగలుగుతారు. కుంభరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. మీనరాశి. అధిక ధన వ్యయాన్ని లెక్కబెట్టరు. మనసును ప్రశాంతంగా ఉంచుకోగలుగుతారు. చురుగ్గా ఉత్సాహంగా ఉంటారు. శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. మీనరాశి వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.